ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగులో మనం ఒక యాభై వేలు పెడితే రెండు లక్షల వరకు కూడా ప్రాఫిట్ ఉంటుంది కొన్ని రకాల దీనిపైన. ఇప్పుడు చూడండి, ఇది ఏంటి అంటే మీకు లెదర్ చెప్పులు తయారు చేస్తున్నారు. అంటే ఫ్రెండ్స్, మనం మూడు వందల నుంచి నాలుగు వందలు పెట్టి తెస్తే ఇక్కడ పన్నెండు వందల నుంచి పదిహేను వందలకు అమ్ముకోవచ్చు. అంత క్వాలిటీ ఉంటుందన్నమాట. మీకు నార్మల్ చెప్పులు కావచ్చు, మీకు ఫ్లిప్ ఫ్లాప్ కావచ్చు, శాండల్స్ కావచ్చు, ఇలా అన్ని లెదర్ ఐటమ్స్. నేను చెప్పేది ఓన్లీ లెదర్ తీసుకొని వచ్చి అమ్మితే ఆటోమేటిక్గా మౌత్ పబ్లిసిటీ చాలు మీ బిజినెస్కి. ఒకరు తీసుకొని వెళ్తే మంచి క్వాలిటీ ఉంటే వాళ్ళే పది మందికి చెప్తారు. ఆటోమేటిక్గా చెప్పులు అనేది చాలామంది చూస్తారు కూడా. మనం వేసుకొని కొత్త డిజైన్ వేసుకొని వెళ్తే ఎక్కడ కొన్నావు, ఏ క్వాలిటీ అనేది ఆటోమేటిక్ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కూడా అడుగుతారు. సో మౌత్ పబ్లిసిటీయే చాలన్నమాట. అంటే ఇటువంటి క్వాలిటీ తేవాలి, క్వాలిటీ తేవాలి తక్కువ రేటు కంటే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర మాత్రమే కుదురుద్ది. మనం డైరెక్ట్గా మీకు ఆ డీలర్స్ ఉంటారు కదా, స్టాక్ పాయింట్ పెట్టుకొని పెద్ద మొత్తంలో వాళ్ళు అమ్ముతూ ఉంటారు హోల్సేల్ లాగా. సో అటువంటి వాళ్ళ దగ్గర కొన్నప్పుడు వాళ్ళు ఒక వంద రూపాయలు పెట్టుకొని మళ్ళీ మనకి ఇస్తారనమాట. అదే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొన్నప్పుడు ఆ వంద కూడా మనకు కలిసి వస్తుంది. అంటే రెండు వందల పీసులు కొంటే ఇరవై వేల రూపాయలు కలిసి వస్తుంది. అది మనకి ట్రాన్స్పోర్ట్కి పనికి వస్తుంది. కనుక మనం ఆ విధంగా లెక్కేయాలి. నెక్స్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎక్కడ ఎక్కడ ఉంటారు, అతి తక్కువ ధరకి ఎక్కడ దొరుకుద్ది అంటే కాన్పూర్. నేను ఆల్రెడీ చెప్పాను, మన భారతదేశంలో లెదర్ సంబంధించి పరిశ్రమలు రెండు ప్లేసే ఫేమస్ అనమాట, ఎక్కువ ఉండేది. సౌత్లో చూసుకుంటే మీకు ఆంబూర్, ఇటు తమిళనాడు వైపు ఉంటుంది, అది వేలూరు డిస్టిక్లో, మీరు గూగుల్ చేసినా వస్తుంది. కాన్పూర్ ఇది వచ్చి మీకు ఉత్తరప్రదేశ్ యూపీలో ఉంటుంది. సో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. డెడ్ చీప్ రేట్స్ ఇక్కడ రెండు ప్లేసులు మాత్రమే చాలా ఎక్కువ పాపులర్ అనమాట. కనుక ఇక్కడ నుంచి మీరు తీసుకొని వచ్చి రకరకాల డిజైన్స్ రకరకాల సైజులో తీసుకొని వచ్చి మీరు షాప్ పెట్టుకోవచ్చు. లేదు మీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంది, పెట్టుబడి పెట్టగలను నేను అంటే పెద్ద మొత్తంలో పది ఇరవై లక్షలకు తీసుకొని వచ్చి ఒక చిన్న స్టాక్ పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు కదా, మీ దగ్గర నుంచి ఒక యాభై వేలకి లక్ష రూపాయలకి తీసుకొని వచ్చి వాళ్ళు అమ్ముకుంటారు. వీధిలో పెట్టుకొనో ఎక్కడో స్టాల్ రోడ్డు పక్కన స్టాల్ పెట్టుకొని అమ్ముకుంటూ ఉంటారు, వాళ్ళకైనా ఇచ్చేయచ్చు. అప్పుడు మీరు వంద రూపాయలే మార్జిన్ పెట్టుకోవాలి, ఎక్కువ మార్జిన్ పెట్టుకోవడానికి ఉండదు, ఎందుకంటే వాళ్ళు తీసుకొని వెళ్ళి అమ్ముకుంటారు కనుక. సో ఇప్పుడు కూడా మీరు మంచి షోరూంలో వెళ్ళండి, షోరూంలో వెళ్తే లెదర్ చెప్పులు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు ఆ కాస్ట్లో ఉందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ తక్కువలో కూడా లెదర్ చెప్పులు ఉంటాయి. అది ఎలా అంటే ఈ సింథటిక్ లెదర్ ఉంది, పియు లెదర్, రకరకాల లెదర్స్లో రకరకాల వెరైటీస్ ఉంటాయి అన్నమాట. ఓకేనా. సో దాన్ని బట్టి మీకు మారుతూ ఉంటుందన్నమాట ఏది రేట్ అనేది. సో దానివల్లే రేట్ అనేది మీకు అన్నీ ఒరిజినల్ అంటే ప్యూర్ లెదర్ కాకపోవచ్చు. అది మీరు అక్కడికి వెళ్తే వాళ్ళే చెప్తారు లెదర్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఏంది అనేది. నష్టం లేని లేకపోతే నష్టం రాని ఒక బిజినెస్ అంటే ఈ లెదర్ చెప్పులే అన్నమాట. పబ్లిసిటీ, ఎంత పబ్లిసిటీ ఉంటే అంత ప్రాఫిట్ అనేది కూడా ఉంటుంది. మీరు ఇలా సోషల్ మీడియా ద్వారా కూడా మీరు పబ్లిసిటీ ఇవ్వచ్చు, ప్రమోషన్స్ చేయొచ్చు. యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్స్ కావచ్చు, ఈ ఫేస్బుక్ కావచ్చు, దేంట్లో అయినా సరే మీరు పబ్లిసిటీ చేయొచ్చు అనమాట. మెల్లగా మీ షాప్ ఎక్కడ ఉందనేది మంచి సిటీలో చూసి పెట్టుకోండి. మ్యాక్సిమం సక్సెస్ అయ్యే బిజినెస్ ఐడియా ఇది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.